ఏదైతే ఉందో ఎన్నికలలో భాగంగా అప్పుడు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు రైతులకు రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని అప్పుడు ప్రకటించడం జరిగింది. దాన్ని ఈ కట్టుబడి మూడు దఫాలుగా ఇప్పటి వరకు లక్ష ఒకసారి ఒక దఫలో, 1.5 లక్ష రెండో దఫలో, 2 లక్షల లోపు మూడో దఫలో కూడా విడుదల చేయడం అయింది. దానికి కొన్ని ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయని అంటే, మాకు రాలేవని చెప్పి డబ్బులు రుణమాఫీ మాకు కాలేదు, 2 లక్షల వరకు అన్నారు, మాకు లోపు ఉన్నా కానీ మాకు రుణమాఫీ జరగలేదని చెప్పి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తుర్రు. అది రైతులను మభ్య పెట్టడానికే ఇలాంటి ధర్నాలు చేస్తున్నారని కాంగ్రెస్ మండల పార్టీ పక్షాన ఖండించడం జరుగుతుంది. మాటకు కట్టుబడి ఉన్నది. రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ఇప్పుడు నాలుగో దఫలో కూడా రేవంత్ రెడ్డి గారు, మంత్రి మన భట్టి విక్రమార్క గారు కూడా అందరికీ వస్తాయి డబ్బులు, మీరు రైతులు ఎలాంటి అధైర్యపడవద్దని మాట ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఇప్పుడు మన అగ్రికల్చర్ ఆఫీసులలో అందరూ దరఖాస్తులు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. దాని ప్రకారం కూడా ఇప్పుడు అందరూ రైతులందరూ కూడా ఏదన్నా లోపాలు ఉన్నాయో అన్నీ కూడా సరిచేయడం జరుగుతుంది. అతి త్వరలో మొత్తం మందికి రుణమాఫీ చేయడం జరుగుతుందని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియడం జరుగుతుంది.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!